హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి చాలా సింపుల్గా migada నుంచి వెన్నను ఎలా తీసుకొని నెయ్యిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అయితే ముందుగా పాలను వేడి చేసుకోవాలి. ఇలా పాల మీద నుంచి migadaను తీసుకొని దాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవాలి. కొంతమంది అయితే పెరుగు తోడు పెట్టి migada తీస్తుంటారు. అయితే నేను పాల మీద నుంచి migadaను తీసుకొని దానిపైన కొద్దిగా పెరుగును వేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇది ఒక వారం రోజుల పాటు నేను తీసి పెట్టుకున్న migada. అయితే నేను నెయ్యిని చేసుకోవాలనుకున్నప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసుకొని ఒక 5-6 గంటల పాటు బయట పెట్టుకుంటాను. ఇలా పెట్టుకుంటే ఏంటంటే రెండే రెండు నిమిషాల్లో migada నుంచి వెన్న వచ్చేస్తుంది అన్నమాట. ఇప్పుడు ఈ మీగడనంతా ఒక గిన్నెలోకి వేసుకొని మన ఇంట్లో ఉన్న హ్యాండ్ విస్కర్తో కానీ ఒక పెద్ద స్పూన్తో కానీ మీగడంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మీగడంతా గట్టిగా లేకుండా స్మూత్గా క్రీమీగా తయారవుతుంది. నేనైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటూ ఉంటాను. ఇలా ఇంకొక నిమిషం పాటు తిప్పుకుంటూ ఉంటే మనకు ఆల్మోస్ట్ వెన్న వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ శ్రమ లేకుండా, మిక్సీలతో పని లేకుండా ఈ విధంగా చేసుకున్నట్టయితే మనకు చాలా ఈజీగా వెన్న వచ్చేస్తుంది. నేనైతే ఇందులో వాటర్ కూడా ఏమీ వేసుకోవట్లేదండి, ఎందుకంటే ఇందులో నుంచే వాటర్ అంతా రిలీజ్ అవుతుంది కాబట్టి నేను ఏమీ వాటర్ వేసుకోవట్లేదు. కొంచెం గట్టిగా ఉంటే మాత్రం వాటర్ వేసుకోవచ్చు. ఇలా అంతా ఇలా తిప్పుకుంటూ ఉంటే వెన్నంతా ఒక దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి, ఇలా వెన్నంతా వచ్చిన తర్వాత వెన్ననంతా తీసుకొని ఇలా మిగిలి ఉన్న మజ్జిగతో మనము చపాతీలు చేసుకున్న అన్నంలోకి వేసుకొని తిన్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ముద్దగా అయిన తర్వాత ఒక గిన్నెలోకి వేసుకొని వెన్ననంతా ఒక 2-3 సార్లు మంచినీళ్ళు వేసుకొని కడగాలన్నమాట. ఎందుకంటే వెన్నలో ఉన్న migada పార్టికల్స్ ఏమైనా ఉంటే పోతాయి. ఇంకా వెన్న కూడా చాలా బాగుంటుంది. ఇంకా నెయ్యిని చేసుకునేటప్పుడు ఎక్కువ గసి కూడా రాదన్నమాట. ఇలా కడిగిన తర్వాత దీన్ని స్టవ్ పైన పెట్టి వెన్న కొద్దిగా కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని నెయ్యిని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా migada నుంచి వెన్నను తీసుకొని నెయ్యిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత వడగట్టుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే చాలా రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.